Hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసి. సో రోజులు కాదు, నెలలు అయిందని చెప్పుకోవాలా. నేనైతే మీ ముందుకు వచ్చేసి వీడియోస్ ఏం తీయలేదు. అండ్ కుకింగ్ వీడియోస్ కానీ, వ్లాగ్స్ కానీ, ఎక్కడికన్నా టెంపుల్స్ అన్నీ వెళ్ళేటివి ఇంతకుముందు బాగా తీసి పెడుతున్నాను వీడియోస్. సో ఇప్పుడైతే ఏం తీయలేకపోయాను. అంటే మనం దాదాపు ఒక స్కూల్ తెరిచినప్పటి నుంచి అనుకుంటా మేబీ నేను ఫుల్ వీడియోస్ ఇలా తీయక, అంటే షార్ట్స్ తీస్తున్నాను, చిన్న చిన్న రీల్స్ తీసి మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఇలా ఫుల్ వీడియోలు అయితే తీయలేదు. ఈ రోజు నుంచి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను వీడియోస్ అయితే తీయలేదు. అండ్ మా పోయిన వీకే మా చిన్నోని బర్త్డే అయిపోయింది. సో ఆ రోజు తీసి పెడదాం అనుకున్నాను, కానీ ఏంటంటే ఆ రోజు యాక్చువల్లీ పిల్లలు ఇంకా డిసప్పాయింట్ కాకూడదు కాబట్టి చిన్నబాబు బర్త్డే రోజు నేను స్కూల్లో కేక్ కటింగ్ చేపించేశాను. సో మళ్ళా ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకొని ఇంట్లో కూడా చేపించాను, సింపుల్గా చేసేసాను. అంటే యాక్చువల్లీ ఆ రోజు ఏమైందంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. అండ్ పెద్ద బాబు అదే టయానికి చిన్నబాబు బర్త్డే ముందు రోజు కింద పడ్డాడు. కాలు మేము చిన్న దెబ్బ అనుకున్నాము, స్లిప్ అయ్యి మెట్ల మీద కింద పడ్డాడు. జస్ట్ నొప్పి పట్టింది అనుకున్నాం, కాకపోతే అది బెసికింది నరం. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించాము. సో ఇవన్నీ జరిగినాయి కాబట్టి మేము వీడియోస్ అయితే నేను అస్సలు తీయలేదు ఆ రోజు బర్త్డే రోజు కూడా. అందుకే నేను ఏ వీడియో తీయలేదు, అప్లోడ్ చేయలేదు. ఇంకా రేపు వచ్చేసి మా పెద్ద బాబు బర్త్డే అనమాట. సో అందుకే ఈ చిన్న క్లిప్ ఇప్పుడు తీస్తున్నాను ఈ వీడియో. రేపైతే వీడియో వస్తుంది, బర్త్డే వీడియో. అంటే బర్త్డే ఏం పెద్ద గ్రాండ్గా చేయడం, పిల్లలు పెద్దగా అయిపోయినారు కదా, జస్ట్ ఇంట్లో సింపుల్గా చేసేసుకుంటున్నాము. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకొనేసి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా సో ఇప్పుడైతే వాళ్ళు బయటికి వెళ్ళారు. యాక్చువల్లీ కేక్ ఆర్డర్ దీనికి నన్ను కూడా రమ్మన్నారు. నాకు ఇంట్లో కొంచెం పని ఉందనేసి నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్పాను. వాళ్ళే వెళ్ళారు, పిల్లలు, మా ఆయన. సో కొంచెం చిన్న షాపింగ్ చేసుకొని వస్తారు. బట్టలు అయితే మొన్ననే తెచ్చేసాంలేండి, చిన్న బాబు బర్త్డే రోజే తెచ్చేసాం. ఎందుకంటే ఇద్దరికి 10 డేస్ గ్యాప్తోనే అనమాట వాళ్ళ బర్త్డేలు. ఆయనది జూలై 30, ఈయనది ఆగస్ట్ 13 అనమాట. సో ఆ రోజే షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసేసాము. సో బట్టలు అయితే తెచ్చేసాము ముందే. ఇంకా ఇప్పుడు cake, only cake order, chocolates ఇవన్నీ పిల్లలు తెచ్చుకుంటారు కదా చిన్న చిన్నవి, అవి తెచ్చుకోవడానికి అయితే వాళ్ళైతే వెళ్ళారు. ఆకాశం కనిపిస్తుంది అనుకుంటే ఎర్రగా అయిపోయింది అక్కడ. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళారు తెచ్చుకోనికి. నన్ను రమ్మన్నారు కానీ ఇంట్లో కొంచెం వర్క్ ఉందనేసి నేనైతే రానని చెప్పాను. వాళ్ళే వెళ్ళారు. చూడాలా ఇంకా ఇప్పుడు వచ్చే టైం అయింది, ఛాన్స్ అయిపోయింది వెళ్ళి. ఇప్పుడైతే 7 అవుతుంది టైము. సో ఇప్పటి నుంచి మన వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. ప్లీజ్ కొంచెం చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ప్లీజ్ మీరైతే నన్ను కొంచెం ఆదరించండి అబ్బా. అండ్ మంచి వీడియోస్ అనుకుంటున్నాము, కంటెంట్ వీడియోస్ చేయాలని. అందుకే నేను ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నా. కాకపోతే కంటెంట్ వీడియోస్ తీయనికి చేయనికి ఒక సపోర్ట్, I mean support అంటే ఇంకొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక కంటెంట్ వీడియో మనం చేయగలుగుతాం. ఒక్కదాన్ని అయిపోయినా అంటే పిల్లలు ఉంటే పిల్లలు నాతో చేస్తారనుకోండి. పిల్లలు డైలీ స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా వాళ్ళు ఉన్న టైంలో చూసి చేసుకోవాలా. ఫన్నీ వీడియోస్ అట్లా చేయాలనుకుంటున్నాను. మేబీ చూద్దాం, ట్రై చేస్తాను నేనైతే తీయనికి. ప్లీజ్ మీరు కూడా కొంచెం నన్ను ఎంకరేజ్ చేసేటట్లు, I mean మన ఛానల్ చేయాలంటే కొంచెం గ్రో అవ్వాలా అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ ఏంటి కావాలనేది కొంచెం నాకు కూడా తెలుస్తుంది మీరు చెప్తుంటే, అందుకని అడుగుతున్నాను. ఓకేనా? ఓకే అబ్బా, ఈ వీడియో అయితే ఇంత చిన్న వీడియో అయితే నేను ముగించేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయిందనమాట. చాలా రెడ్డిగా అయిపోయింది ఆకాశము, కనిపిస్తుందో లేదో. ఓకే, ఎనీవే ఈ చిన్న వీడియోతో అయితే నేను ఇంకా ఆపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ రేపు వస్తే మేబీ బర్త్డే వీడియో వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్తాము, ఇంకా ఏం అనుకోలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం బాగుంది నాకైతే. మొన్న ఒక 3-4 డేస్ నుంచి అయితే కొంచెం బాగుంది అనమాట. చూసేకి ఓకే బాగానే ఉన్నా. అంటే నా విషయం ఎట్లయిందంటే కొంచెం ఒక చిన్న ట్యాబ్లెట్ నన్ను డిస్టర్బ్ చేసేసింది మొత్తం. సో దానివల్ల ఒకదానికని పోతే ఇంకొకటి అయ్యింది. ఆ ట్యాబ్లెట్ రియాక్షన్ ఇచ్చింది నాకు. సో దానివల్ల కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇప్పటికైతే అంతా సెట్ అయిపోయింది. మా పెద్ద బాబుకి కూడా కాలు తగ్గిపోయింది. సో వాడు హ్యాపీ, పెద్దోడు, చిన్నోడు హ్యాపీ, నేను హ్యాపీ, మా ఆయన హ్యాపీ, అందరం బాగానే హ్యాపీగా ఉన్నాం. Okay, anyway bye and thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంత చిన్న వీడియో <laughs> పెడతానని అసలు అనుకోలేదు యాక్చువల్లీ. ఇప్పుడు ఇప్పుడు అనుకొని నేను ఇంకా చేస్తున్నాను అనమాట వీడియో. ఓకే అండి, bye and thanks for watching. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. రేపు నుంచి మంచి మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.